అందరికీ నమస్తే అండి. ఎన్టీవీ చిక్కుల్లో పడింది. మన తెలుగు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎన్టీవీ ఖచ్చితంగా టాప్ 2, టాప్ 3లో ఉంటుంది. అంటే అందరికీ తెలిసిన టీవీయే. సో అటువంటి ఎన్టీవీ ఇప్పుడు పెద్ద చిక్కుల్లో పడింది. ఎందుకంటే సిస్టమ్ని కెలికింది. ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక గాసిప్ని, అంటే ఒక బ్యూరోక్రసీ అధికారికి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాన్ని అండ్ ప్రభుత్వంలో కీలక పొజిషన్లో ఉన్న మంత్రి గారికి సంబంధించిన వ్యవహారాన్ని ఆఫ్ the record అనే పేరుతో, ప్రేమ పేరుతో ఒక మహిళా IAS అధికారిని ఒక నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ మంత్రి వేధిస్తున్నారు అని ఎన్టీవీలో వారం రోజుల కిందట ఒక కథనం ప్రసారమైంది. ఆఫ్ the record అనే పేరుతో పేర్లేమీ లేకుండా, ఆ IAS అధికారి పేరు లేదు, మంత్రి పేరు లేదు, కానీ అందరికీ తెలుసు ఇప్పుడు నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ మంత్రి అంటే ఎవరు, ఇంకా IAS అధికారి అంటే ఎవరు. సో ఇది బాగా వైరల్ అయింది, బాగా సెన్సేషన్ అయింది. యాక్చువల్లీ ఇటువంటి కథనాలు చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి. ఎందుకంటే బ్యూరోక్రసీకి ఒక కార్యనిర్వాహక సిస్టమ్, ఎగ్జిక్యూటివ్ బాడీ అండ్ మంత్రి అంటే శాసన వ్యవస్థ, లెజిస్లేచర్ బాడీ, ఈ రెండు సిస్టమ్స్కి సంబంధించి ఆఫ్ the record అనే పేరుతో ఒక పుకారుని, ఒక గాసిప్ని ఎటువంటి ఆధారాలు లేకుండా ఎన్టీవీలో ప్రసారం చేశారు. అది వచ్చిన నెక్స్ట్ డే IAS అధికారుల సంఘం తీవ్రంగా ఆ వార్తను ఖండించారు. అయినా ఎన్టీవీ వెనక్కి తగ్గల. ఆ తర్వాత ఆ మంత్రి గారు స్వయంగా ఇటువంటి కథనాలను మేము ఖండిస్తున్నాము, IAS అధికారుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది, ఇది మేము ఊరుకోము అని చెప్పి మేము సిట్టు విచారణ వేస్తున్నాము, ఎన్టీవీలో వచ్చిన కథనం మీద వాస్తవాలు దర్యాప్తు చేయడానికి అని చెప్పి విచారణ బృందాన్ని నియమించారు. సో ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకుంది. ఎందుకంటే IAS అధికారులకు సంబంధించిన వ్యవహారం అది, అదేమన్నా ఎంఆర్ఓలకి దిగువ స్థాయి అధికారులకు సంబంధించిన వ్యవహారం కాదు. ఎగ్జిక్యూటివ్ బాడీ, ఒక మెజిస్ట్రేట్, జిల్లా మెజిస్ట్రేట్కి సంబంధించిన అంశం, కేంద్ర సర్వీసులకు సంబంధించిన అంశం. అందులోకి ఒక మంత్రి అంటే ప్రేమ పేరుతో అధికారిని వేధిస్తున్నారంట. ఎక్కడుందండి ఇదేదో? సో అందుకు ఎన్టీవీ జవాబుదారీగా ఉండాలి. సో ఎన్టీవీ దగ్గర ఆధారాలు లేవు. సో ఎన్టీవీకి ఎవరో లీకులు ఇచ్చారు, ఎవరో లీకులు ఇచ్చి చెప్పించారు. కాబట్టి వాళ్ళు ఆఫ్ the record అనే పేరుతో ఒక గాసిప్ వదిలేశారు. దీని మీద ప్రభుత్వం ఇప్పుడు వేట ప్రారంభించింది. సిట్ ఎంక్వైరీ జరుగుతోంది. ఆల్రెడీ ఈ కథనానికి సంబంధించిన ఈ ఆఫ్ the record editor ఎవరైతే ఉన్నారో, ఇన్పుట్ ఎడిటర్ ఎవరైతే ఉన్నారో దొంతు రమేష్ అంట, అతన్ని అరెస్ట్ చేశారు. నిజానికి అతను విదేశాలకు వెళ్ళడానికి మొత్తం రెడీ అవుతుండగా అతన్ని పట్టుకున్నారంట. అతని పేరు రమేష్. అతనితో పాటు చారి అండ్ మరో ఇద్దరు రిపోర్టర్లను కూడా, ఇద్దరు ఎన్టీవీలో పనిచేస్తున్న జర్నలిస్టులను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీనికి ముందు పోలీసులు ఎన్టీవీ ఆఫీస్కి వెళ్ళి హల్చల్ చేశారు. అక్కడ మొత్తం ఇన్పుట్ రూమ్లోకి, అవుట్పుట్ రూమ్లోకి అండ్ సర్వర్స్ రూమ్లోకి వెళ్ళి ఇక్కడ ఎవరెవరు ఈ కథనానికి ఎవరు మూలకాలకులు, ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది, సోర్స్ ఎక్కడుంది, దీని ఎడిటర్ ఎవరు, ఇన్పుట్ ఎడిటర్ ఎవరు, అవుట్పుట్ ఎడిటర్ ఎవరు, కథనాన్ని చెప్పింది ఎవరు, చెప్పించింది ఎవరు, రాసింది ఎవరు, ఇలా మొత్తం రకరకాల ప్రశ్నలతో ఇదైంది. నిజానికి ఈ మీడియాలో ఇటువంటి సంచలనమైన కథనాలు వస్తే జ్యుడిషియల్ సిస్టమ్ రంగంలోకి దిగుద్ది. అంటే ఎవరో ఒకరు కోర్టుకు వెళ్తారు. అప్పుడు కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కాస్త అగ్రెసివ్గా వెళ్తారు. ఇప్పుడు ఏ IAS అధికారి కానీ లేదా ఎవరైనా ప్రభుత్వ పెద్ద కానీ, ఇదిగో ఎన్టీవీలో మీడియాలో ఇలా కథనం వచ్చింది, వాళ్ళు పత్రికా స్వేచ్ఛ పేరుతో, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ పేరుతో ఒక ఆధారాలు లేని వార్తను ప్రసారం చేశారు, దీని మీద చర్యలు తీసుకోవాలి, సో దీని మీద ప్రభుత్వానికి పరువు నష్టం కాబట్టి దావా వేయాలనో లేదా సంథింగ్ వాళ్ళ మీద చట్టబద్ధమైన యాక్షన్ కోసం వెళ్తారు. కానీ ప్రభుత్వం ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి కూడా సంబంధించిన వ్యవహారం, అతిపెద్ద సంచలనమైన అంశం. ఏదో సెన్సేషన్ కోసమో, మసాలా కోసమో, స్పైసీ కోసమో, వైరల్ చేయడం కోసమో, యూట్యూబ్లో వ్యూస్ కోసమో ఇటువంటి పనికిమాలిన హెడ్డింగ్లు పెట్టి ఆఫ్ the record అని చెప్పేస్తే అలా బాధ్యత ఉండక్కర్లేదా? ఏదో ఒక యూట్యూబర్ సోషల్ మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్లో వీడియో చేశాడంటే అనుకోవచ్చు, వాడికి బాధ్యత ఉండదు. సాధారణంగా యూట్యూబ్లో చాలామందికి బాధ్యత ఉండదు. అంటే నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను మీకు తెలుసు, ఏది పడితే అది మాట్లాడతారు. కానీ ఎన్టీవీ ఒక main stream media, millions of followers, ఒక ట్రస్ట్ వర్త్ అంటే అండ్ దాదాపుగా 20 ఏళ్ల చరిత్ర, అటువంటి ఎన్టీవీ ఎంత బాధ్యతగా ఉండాలి? కానీ బాధ్యతారాహిత్యంగా కథనాన్ని ప్రసారం చేశారు. ప్యూర్లీ దానిలో కుట్రకోణం కనిపిస్తుంది. ఆ మంత్రి గారికి అండ్ IAS అధికారిని ఇద్దరి మీద కూడా కుట్రకోణం కనిపిస్తుంది. సో ఇది పై స్థాయిలో ఉన్నత స్థాయి సోర్సుల నుంచే వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఇది యాక్చువల్లీ ఆ సంస్థ చైర్మన్ అండ్ ఆ సంస్థ చీఫ్ ఎడిటర్ వరకు అరెస్టులు చేయాలి, విచారించాల్సిన చాలా సీరియస్ అంశం అనమాట. సో నేను ఒక జర్నలిస్ట్గా నేను దీన్ని పోలీసులు ఇలా చేయడాన్ని సమర్థించలేను, అలాగనే తప్పు పట్టలేను. ఈ విషయంలో నేను టీవీనే తప్పు పడతా, ఎన్టీవీనే తప్పు పడతా. ఎందుకంటే స్పైసీ కోసమో మసాలా కోసమో అటువంటి పనికిమాలిన వీడియోస్ చేసే ముందు 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. నేను చేస్తా గాసిప్స్, నేను చేస్తా, కానీ నేను అది గాసిప్ అని చెప్తా. అండ్ మరీ వ్యక్తిగత వ్యవహారాల్లోకి వెళ్ళి నేను చెప్పను. నాకున్న సోర్స్ ఏంటి, ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పి వదిలేస్తా. కానీ మనకు మీడియా ఉంది, మనకు లక్షలాది మంది చూస్తారు, మనం ఏం చేసినా పర్వాలేదు, మనం లాబింగ్లు చేసుకోవచ్చు, పైరువీలు చేసుకోవచ్చు, లేదా విదేశాలకు పారిపోవచ్చు అనుకుంటే ఎట్లా? బాధ్యత ఉండాలి, మీడియాలకు బాధ్యత ఉండాలి. లేకపోతే పోలీసులు వచ్చి తొక్క తీయడంలో తప్పులేదు. Thank you.